హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to Yoshini kitchen. ఈరోజు మన వీడియోలో పల్లి నువ్వుల చెక్కిని చూపించబోతున్నానండి. ఈ రెండింటిలోని కూడా చాలా పోషకాలు ఉంటాయి. పల్లీల్లో ప్రోటీన్, ఫైబర్ అధికంగా ఉంటాయండి. ఇవి గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరిచేందుకు ఉపయోగపడతాయి. అలానే ఇవి బరువు తగ్గడానికి సహాయపడతాయి. పల్లీలను తరచుగా తినడం వలన జ్ఞాపక శక్తి పెరుగుతుంది. అలానే నువ్వుల్లో కూడా చాలా పోషకాలు ఉంటాయండి. ఇవి ఎముకలు, దంతాలు దృఢంగా అవడానికి, జీర్ణక్రియను మెరుగుపరచడానికి ఉపయోగపడతాయి. అలానే ఈ నువ్వుల్లో ఉండే పోషకాలు గుండె ఆరోగ్యంగా ఉండేందుకు ఉపయోగపడతాయి మరియు బరువు తగ్గడానికి కూడా సహాయపడతాయి. మరి ఇన్ని పోషకాలున్న పల్లి నువ్వుల చెక్కీని పిల్లలకి స్నాక్స్ బాక్స్ లో పెట్టడానికి చాలా బాగుంటాయండి. మరి ఈ పల్లీ చెక్కీని మంచి సింపుల్గా అలానే చాలా టేస్టీగా చేసేసుకోవచ్చండి. మరి లేట్ చేయకుండా ఈ పల్లీ నువ్వుల చెక్కీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని దీనిపైన మందంగా ఉన్న కడాయిని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కడాయి కొంచెం హీట్ అయిన తరువాత ఇందులోకి 2 కప్పుల వరకు పల్లీలను వేసుకోవాలి. ఈ పల్లీలను వేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్ లో అడ్జస్ట్ చేసుకుని వీటిని నిదానంగా వేపుకోవాలి. ఇలా వేగితేనే పల్లి అనేది లోన వరకు వేగి చెక్కి టేస్ట్ బాగుంటుందండి. మంటని హై ఫ్లేమ్ లో పెట్టుకుని ఈ పల్లీలను వేపేసుకుంటే పల్లీలు పైన కలర్ వచ్చేస్తాయి, కానీ లోన మాత్రం పచ్చి పచ్చిగా ఉండిపోతాయండి. మనం పల్లీలను ఈ విధంగా వేపుకుంటూ ఉంటేనే మనకి పల్లీలు అనేవి విడిపోతూ ఉంటాయండి. ఇలా విడిపోతూ ఉన్నాయి అంటే మనకి పల్లీలు చక్కగా వేగిపోయినట్లేనండి. ఒక పల్లీని నలిపి చూస్తే ఈ విధంగా పొట్టు అనేది ఊడిపోవాలి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి వేసుకొని ఈ పల్లీలను పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇదే కడాయిని స్టవ్ మీద ఉంచుకొని మనం ఏ కప్పుతో అయితే పల్లీలను కొలుసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు నువ్వులను వేసుకోవాలి. నువ్వులను వేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఇందులో ఉన్న పచ్చిదనం అంతా పోయి ఇవి చిటపటమనేంత వరకు వేపుకోవాలి. ఈ విధంగా నువ్వులు కూడా బాగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పల్లీలు పూర్తిగా చల్లారిన తరువాత ఇప్పుడు ఈ పల్లీలను చేత్తో నలుపుకుంటే ఈ పల్లీలకున్న పట్టంతా కూడా ఈజీగా ఊడిపోతుందండి. తర్వాత ఈ పల్లీలన్నిటినీ కూడా ఒక స్టైనర్లో వేసుకొని జల్లించేసుకుంటే పల్లీలు అనేవి మనకి పైన ఉండిపోతాయండి. దీనికి ఉన్న పట్టంతా కూడా కిందకు వచ్చేస్తుంది. ఈ విధంగా పల్లీలకున్న పొట్టంతా కూడా సపరేట్ చేసేసుకుని ఒక ప్లేట్లోకి వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా చట్నీని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక ప్లేట్ని తీసుకొని ఇందులో బటర్ పేపర్ కానీ బటర్ పేపర్ మీద కూడా నెయ్యిని వేసుకుని అప్లై చేసుకోవచ్చండి. ఈ విధంగా నెయ్యి అంతా రాసుకున్న తర్వాత ఈ ప్లేట్ని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాకాన్ని ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని దీనిపైన మందంగా ఉన్న కడాయిని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే పల్లీలను కొలుసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు బెల్లాన్ని వేసుకోవాలి. బెల్లాన్ని వేసుకున్న తర్వాత బెల్లం కరగడం కోసం అరకప్పు వరకు నీళ్లను వేసుకుని ఇది మొత్తం కూడా కలిసేటట్టుగా కలిపేసుకుని బెల్లం అంతా కూడా కరగనివ్వాలి. ఇప్పుడు బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత మంటను లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని ఈ బెల్లం పాకం వచ్చేంత వరకు బాగా మరగబెట్టుకోవాలి. మనకి ఈ పల్లి నువ్వుల చెక్కీకి పాకం వచ్చింది అని ఎలా తెలుస్తుంది అంటే, మనకి ఇక్కడ పాకం మరుగుతున్నప్పుడే కలర్ అనేది బాగా చేంజ్ అవుతుందండి. ఇప్పుడు ఏదైనా ఒక ప్లేట్లో వాటర్ వేసుకొని ఇందులోకి ఒక 2-3 చుక్కల వరకు పాకాన్ని వేసుకొని చెక్ చేసుకోవాలి. ఈ విధంగా మనం పాకం అనేది గట్టిగా అయ్యి ఇరిపేటప్పుడు సౌండ్ రావాలండి. ఇలా వస్తే మనకి చెక్కీకి కరెక్ట్ గా పాకం అనేది వచ్చేసినట్లే. ఇక్కడ చూడండి, ప్లేట్ లో వేసి చూస్తే ఎలా సౌండ్ అనేది వస్తుందో, ఇలా రావాలన్నమాట. పాకం మరుగుతూ ఉన్నప్పుడే ఇందులోకి అర స్పూన్ వరకు యాలకుల పౌడర్ ని వేసుకుని ఇది మొత్తం కూడా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా మనం యాలకుల పౌడర్ ని వేసుకోవడం వలన చెక్కీ ఫ్లేవర్ అనేది బాగుంటుందండి. ఇలా పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేపి పెట్టుకున్న నువ్వులు అలానే పల్లీలను కూడా వేసుకుని పూర్తిగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా రెడీగా పెట్టుకున్న బటర్ పేపర్లోకి ఇదంతా కూడా వేసేసుకోవాలి. ఇదంతా కూడా వేసేసుకున్న తర్వాత ఇదంతా కూడా ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఈ చెక్కీని కొంచెం మందంగానే చేసుకుంటున్నానండి. మీరు కావాలంటే ఇదే క్వాంటిటీ చెక్కీని 2 ప్లేట్లలో వేసుకొని కూడా పల్చగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ చెక్కీ అంతా కూడా ఈవెన్గా రావడం కోసం ఇప్పుడు ఏదైనా ఫ్లాట్గా ఉన్న బాక్స్ని కానీ ఇలా ఫ్లాట్గా ఉన్న లోటాని కానీ తీసుకొని మొత్తాన్ని కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చెక్కీ మనకి వేడిగా ఉన్నప్పుడే ఒక చాక్ తీసుకొని ఈ చెక్కీని మనకు నచ్చిన షేప్లో కట్ చేసేసుకోవాలి. చల్లారిన తర్వాత ఈ చెక్కీని మనం కట్ చేసుకోవడానికి అవ్వదండి. వేడిగా ఉన్నప్పుడు ఈ విధంగా ఘాట్ల కింద పెట్టేసుకుంటే చల్లారిన తర్వాత ఈజీగా విరిపేసుకోవచ్చు. ఈ చెక్కీని ఒక గంట పాటు ఇలా వదిలేస్తే పూర్తిగా చల్లారిపోతుంది. చూసారా ఎంత చక్కగా పల్లి నువ్వుల చెక్కీ అనేది రెడీ అయిపోయిందో. ఇప్పుడు ఈ చెక్కీని వెనక్కి తిప్పుకొని దీనిపైన ఉన్న బటర్ పేపర్ మొత్తాన్ని కూడా తీసేసుకోవాలి. కొన్ని కొన్నిసార్లు మనకి ఈ బటర్ పేపర్ అనేది అక్కడక్కడ ఉండిపోతూ ఉంటుందండి. అంతేనండి, చాలా అంటే చాలా సింపుల్ గా ఈ పల్లి నువ్వుల చెక్కీని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని పల్లి నువ్వుల చెక్కీని ఒక 8 కంటైనర్ లో వేసుకుని స్టోర్ చేసుకుంటే ఒక 20 డేస్ పాటు అస్సలు పాడవకుండా ఉంటాయి. మరి మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ పల్లి నువ్వుల చెక్కీ కాంబినేషన్ లో ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. మరి మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి అన్ని ఈజీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం యోషిని కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.